Hi friends, welcome back to my channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే పాలిటీ అనేది ఏ విధంగా చదవాలి అండ్ ఏ విధంగా నోట్ మేకింగ్ అనేది చేసుకోవాలి, దాని గురించి అయితే ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే మన ఛానల్ని షేర్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక polity revision notes. First polity చదవాలంటే కూడా ఒక పద్ధతిలో చదవాలన్నమాట. ఎందుకు అంటే పాలిటీలో కంపారిటివ్ స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక రాష్ట్రపతి గురించి చదివావంటే ఇమీడియట్గా నెక్స్ట్ చదవాల్సిన టాపిక్ ఏంటంటే గవర్నర్ గురించి చదువుకోవాలి. సో రాష్ట్రపతి గురించి అయిపోయింది, గవర్నర్ గురించి అయిపోయింది, తర్వాత కంపారిటివ్ స్టడీ అనేది ఉండాలన్నమాట. సో రాష్ట్రపతి దేశంలో రాష్ట్రపతికి అయితే ఎలాంటి పవర్స్ ఉంటాయో రాష్ట్రంలో గవర్నర్కి కూడా అలాంటి పవర్స్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటాయన్నమాట. పవర్స్ వీళ్ళిద్దరికి కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. అయితే మనకు ఇట్లా కంపేర్ చేసుకొని చదివితే కనుక మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాంటి కొన్ని టాపిక్స్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రపతి అనేది చదివిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా రాష్ట్రపతి గురించి టోటల్గా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటివన్నీ షార్ట్ నోట్స్ అనేది చేసుకోవాలి. ఇది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. రివిజన్ టైంలో టోటల్ బుక్ అయితే మనం చదవలేము. సో షార్ట్ నోట్స్ అనేది మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా కూడా షార్ట్ నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు రాష్ట్రపతిని గురించి షార్ట్ నోట్స్ అయితే ఇదన్నమాట. ఇది నా పాలిటీ రివిజన్ నోట్స్. ఇది అయిపోయిన తర్వాత ఇమీడియట్గా చదవాల్సింది ఏంటంటే గవర్నర్ గురించి చదవడము అదేవిధంగా చదవాలి. బుక్లో రాష్ట్రపతి తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వేరే టాపిక్ అనేది ఉంటుందన్నమాట. సో ఇమీడియట్గా మనం చదవాల్సిన టాపిక్ రాష్ట్రపతి అయిపోయిన తర్వాత గవర్నర్. అండ్ అదేవిధంగా సుప్రీంకోర్టు గురించి చదివితే కనుక హైకోర్టు గురించి చదవాలి. ఇక్కడ రాష్ట్రపతి చూస్తే కనుక టాపిక్ వచ్చేసి ఇక్కడ ద్రవ్య బిల్లుల విషయం అనేది ఉంది. సో ఈ ద్రవ్య బిల్లుల విషయంలో రాష్ట్రపతికి ఎలాంటి పవర్స్ ఉన్నాయి అండ్ గవర్నర్కి ఎలాంటి పవర్స్ ఉన్నాయి. మనం చదివేటప్పుడు ఈజీగానే ఉంటుంది, కానీ ఎగ్జామ్ టైంలో చాలా కన్ఫ్యూజ్ అవుతాం అన్నమాట పాలిటీలో. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే కనుక రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం ఏ విధంగా ఉంటుంది, గవర్నర్ యొక్క ప్రమాణ స్వీకారం కానీ, అండ్ రాష్ట్రపతి ఎన్నిక ఏ విధంగా ఉంటుంది, గవర్నర్ ఎన్నిక ఏ విధంగా ఉంటుంది. సో ఇవి మనకు వన్ బై వన్ రాష్ట్రపతి చదివిన తర్వాత గవర్నర్ చదివితే మనకి ఈజీగా అండర్స్టాండ్ అయిపోతుంది అండ్ ఇంకా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఆ విధంగా చదువుకుంటే ఇంకా తొందరగా అర్థమవుతుంది, కాన్సెప్ట్ అనేది తొందరగా ఎక్కుతుంది. ఓకే, రాష్ట్రపతికి ఇలాంటి పవర్స్ ఉంటాయి, గవర్నర్కి ఇలాంటి పవర్స్ ఉంటాయి, వీళ్ళిద్దరికి ఉన్న సిమిలారిటీస్ ఏంటి అలాంటివి చూసుకోవాలన్నమాట. రాష్ట్రపతి ఎవరిని నియమిస్తారు, గవర్నర్ ఎవరిని నియమిస్తారు, రాష్ట్రపతి ఎన్నిక విధానం, తర్వాత గవర్నర్ ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది, రాష్ట్రపతి ఎన్నిక విధానంలో కొన్ని సభ్యులు పార్లమెంట్ సభ్యులు అండ్ నామినేటెడ్ సభ్యులు పాల్గొన్నారన్నమాట, రాష్ట్రాల ఎమ్మెల్యేలు పాల్గొంటారు. సో అదే గవర్నర్ ఎన్నిక అయితే కనుక రాష్ట్రపతి గవర్నర్ని నియమించడం జరుగుతుంది, గవర్నర్కి ఎలాంటి ఎన్నిక ఉండదు. సో ఆ విధంగా మనం వన్ బై వన్ చదువుతూ ఉంటే ఈజీ అయిపోతుంది. సో రాష్ట్రపతి నెక్స్ట్ గవర్నర్ చదవాలి, ఇది ఈజీ అయిపోతుంది అన్నమాట.
అయితే ఇక్కడ గవర్నర్కి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, రాష్ట్రపతికి ఉన్న అధికారాలు ఏంటి ద్రవ్య బిల్లుల విషయంలో. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యమంత్రి అండ్ ప్రధానమంత్రి. ముఖ్యమంత్రికి ఎలాంటి అధికారాలు ఉన్నాయి అండ్ ప్రధానమంత్రికి ఎలాంటి అధికారాలు ఉన్నాయి. సో నామమాత్రపు అధికారి ఎవరు దేశంలో అంటే రాష్ట్రపతి, వాస్తవ అధికారి ఎవరంటే ప్రధానమంత్రి. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే కనుక నామమాత్రపు అధిపతి ఎవరు? గవర్నర్. వాస్తవ కార్యనిర్వహణ అధికారి ఎవరంటే ముఖ్యమంత్రి. సో ముఖ్యమంత్రికి అండ్ ప్రధానమంత్రికి సిమిలారిటీస్ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా చదువుకుంటే, కంపేర్ చేసుకుంటే చదువుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. అండ్ పక్క పక్కనే ఉంటే ఇంకా ఈజీ అయిపోతుంది కాన్సెప్ట్ అర్థం కావడం. ఇక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గురించి ఇట్లా వన్ బై వన్ చదువుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి important topic supreme court. Supreme court గురించి మొత్తం ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట ఇవి. ఆ తర్వాత వచ్చేసి కొన్ని కన్ఫ్యూజన్గా ఉంటాయి అన్నమాట. న్యాయమూర్తుల అర్హతలు. సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తుల అర్హతలు ఏ విధంగా ఉంటాయి, న్యాయమూర్తిగా ఎంపిక కావడానికి వాళ్ళకి కావాల్సిన అర్హతలు ఏంటి, ఇక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించి అండ్ హైకోర్టుకు సంబంధించి. సో ఇక్కడ రాసుకుంటే కనుక మనకి ఈజీ అయిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో కరెంట్ పాలిటీ కూడా లింక్ చేసుకొని చదవాలి. ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి కొత్తగా ఎంపిక కావడం జరిగింది కదా, justice Suryakant. So current polity కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఒక టాపిక్ వచ్చిందంటే రాష్ట్రపతి అని వచ్చిందంటే ప్రజెంట్ రాష్ట్రపతి ఎవరు ఉన్నారు, ఎన్నవ రాష్ట్రపతి, సో అలాంటి డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్రధానమంత్రి టాపిక్ కానీ అండ్ భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరైనా, ఇది రీసెంట్ కరెంట్ పాలిటీ అనమాట. సో ఇవి కూడా ఇంక్లూడ్ చేసుకొని చదివితే మనకు కరెంట్ పాలిటీ నుంచి కూడా చాలా క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి కరెంట్ పాలిటీ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ హైకోర్టు. హైకోర్టుకి ఇమీడియట్గా సుప్రీంకోర్టు అయిపోయిందంటే హైకోర్టు టాపిక్ అనేది చదవాలి. అండ్ ఇక్కడ ఇంకో టేబుల్ చూస్తే కనుక రిట్స్ అనేవి సుప్రీంకోర్టు జారీ చేస్తుంది, హైకోర్టు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఇది ప్రాథమిక హక్కుల యొక్క పరిరక్షణ కొరకు రిట్స్ అనేది జారీ చేయడం జరుగుతుంది. సో అలా చూసుకోవచ్చు. సుప్రీంకోర్టు ఏ విధంగా జారీ చేస్తుంది, హైకోర్టు ఏ విధంగా జారీ చేస్తుంది, సుప్రీంకోర్టు ఏ ప్రకరణ ద్వారా రిట్స్ని జారీ చేస్తుంది, హైకోర్టు ఏ ప్రకరణ ద్వారా రిట్స్ని జారీ చేస్తుంది. సో చూడాలి, సుప్రీంకోర్టుకి ఎక్కువ అధికారం ఉందా లేదా హైకోర్టుకి ఎక్కువ అధికారం ఉందా రిట్స్ని జారీ చేసే పవర్లో. సో హైకోర్టుకి ఎక్కువ అధికారం ఉంటుందన్నమాట రిట్స్. సుప్రీంకోర్టు యొక్క అధికారం పరిమితంగానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇట్లా కంపేర్ చేసుకుంటూ రాసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. ఖచ్చితంగా అండి ఇట్లానే రాసుకోవాలి, అయితేనే ఈజీ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా సుప్రీంకోర్టుకి హైకోర్టుకు ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి. సో ఎవరు నియమిస్తారు? సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తారు. హైకోర్టు న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తారు. సో ఇక్కడ గుర్తుంచుకోవాలి, గవర్నర్ అనుకోవద్దు, హైకోర్టు అనగా రాష్ట్రం అనగానే గవర్నర్ అనుకోవద్దు, హైకోర్టు యొక్క న్యాయమూర్తులను కూడా రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. సో అట్లాంటి మనం మిస్టేక్ కాకుండా ఇట్లా టేబుల్ ఫార్మాట్లో రాసుకుంటే మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తులు ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారంటే రాష్ట్రపతి సమక్షంలో. ఇక్కడ వచ్చేసి హైకోర్టు న్యాయమూర్తులు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఇలాంటివి మనం మిస్ అవ్వద్దు అనమాట. ఇంకొకటి ఏంటంటే పదవీ కాలం 65 సంవత్సరాలు. ఇక్కడ హైకోర్టు వాళ్ళకి వచ్చేసరికి 62 సంవత్సరాలు ఉంటుంది. సో మనం ఇక్కడ పక్క పక్క రాసుకుంటే కంపేర్ చేసుకోవచ్చు, మనకి ఈజీగా గుర్తుంటుంది అనమాట. అందుకే ఒకటి ఈ విధంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇమీడియట్గా ఇంకా కోర్ట్స్ అనేది వచ్చింది కాబట్టి ఇంకా మిగిలిన ఏముంటాయి, జిల్లా కోర్టులు ఉంటాయి కదా, సో వాటి గురించి కూడా ఇమీడియట్గా రాసేసుకొని చదువుకుంటే ఈ విధంగా యూస్ఫుల్ అవుతుంది. మీరు బుక్ ఫార్మాట్లో చదివితే చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఫర్ బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ అనేది అవుతుంది. సో మీరు ఈ విధంగా ట్రై చేయండి. పార్లమెంట్ గురించి చదివినప్పుడు రాష్ట్ర శాసనసభల గురించి చదివేసేయండి. సో ఈ విధంగా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇంతేనండి వీడియో. పాలిటీ అనేది ఎట్లా రాసుకోవాలో అర్థమైంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ జాయిన్ అవ్వండి. Thank you for watching. Bye bye.